Naga Chaitanya Sai Pallavi జంటగా నటించిన thandel సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అయి మంచి పాజిటివ్ టాక్తో బాక్సాఫీస్ వద్ద సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సంక్రాంతి సినిమాల హడావిడి తగ్గాక ఈ సినిమా రిలీజ్ అవడంతో పాటు సోలో రిలీజ్ కూడా తండేల్కు బాగా ప్లస్ అయింది. సినిమా రిలీజ్ అయి వారం రోజులు అవుతున్న మేకర్స్ ప్రమోషన్స్ విషయంలో మాత్రం అస్సలు వెనకడుగేయడం లేదు. ఇదిలా ఉంటే ఆడియన్స్ కోసం మేకర్స్ ఓ స్వీట్ సర్ప్రైజ్ను ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఆ సర్ప్రైజ్ మరేదో కాదు, thandel సినిమాకు కొత్త ఎక్స్ట్రా ఫుటేజ్ను యాడ్ చేసి రిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారంట. ఈ రోజుల్లో సినిమా ప్రింట్ను ముందు రిలీజ్ చేసేసి ఆ తర్వాత కొన్నాళ్లకు దానికి ఎడిటింగ్ వెర్షన్ను కూడా రిలీజ్ చేయడం కామన్ అయిపోతుంది. thandel విషయంలో కూడా మేకర్స్ అదే చేయనున్నారంట. కథను క్రిస్పీగా చెప్పాలనే ఉద్దేశంతో కొన్ని ఇంట్రెస్టింగ్ సీన్స్ను సైతం మేకర్స్ ఎడిట్ చేశారంట. కానీ ఇప్పుడు సినిమాకు వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఆడియన్స్ ఆ సీన్స్ను కూడా ఎంజాయ్ చేస్తారనిపించి వాటిని కూడా సినిమాలకు జోడించాలని భావిస్తున్నారంట. తండేల్కు ఈ సీన్స్ యాడ్ చేశాక ఆడియన్స్ ఇంకా ఎక్కువ సంఖ్యలో థియేటర్లకు వస్తారని మేకర్స్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఒకవేళ ఆ సీన్స్ను థియేట్రికల్ వెర్షన్కు యాడ్ చేయడం కుదరకపోతే కనీసం ఓటీటీలో అయినా యాడ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారంట మేకర్స్. ఇప్పటికే ఈ విషయంపై thandel టీం మధ్య చర్చలు కూడా జరిగాయని సమాచారం. ప్రస్తుతం థియేటర్లో thandel మూవీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కాబట్టి ఇప్పట్లో సినిమా ఓటీటీలోకి వచ్చే అవకాశం లేదు. దీంతో సినిమాలో కొత్తగా సినిమాలో యాడ్ చేయనున్న సీన్స్ను ఆడియన్స్ థియేటర్లో చూడాలా లేక ఓటీటీలో చూడాలా అని సందేహిస్తున్నారు.